ఇప్పుడే మరొక breaking news అయితే రావడం జరిగింది. ఒక్కో కనెక్షన్పై అనుబంధ పరికరాలకు 14,000 ఖర్చు. ఒక్కొక్క వ్యవసాయ విద్యుత్ కనెక్షన్కు అనుబంధ పరికరాల కోసం 14,455 రూపాయల చొప్పున ఖర్చు చేస్తున్నామని ఇంధన శాఖ తెలిపింది. స్మార్ట్గా పనిచేస్తున్నారు అంటే మేసేస్తున్నారు అనే శీర్షికకు ఈ నెలలో ప్రచురితమైన దానికి ఈ విధంగా అయితే వివరణ ఇచ్చిందనమాట. అనుబంధ పరికరాల టెండర్ను దక్కించుకున్న విక్రాన్ ఇంజనీరింగ్ అండ్ ఎగ్జిక్యూటివ్ లిమిటెడ్ సంస్థ విడి భాగాలను బాక్స్లో అమర్చుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న విద్యుత్ పంపిణీ పునర్వ్యవస్థీకరణ పథకంలో భాగంగా 2025 నాటికి స్మార్ట్ మీటర్ల ఏర్పాటును పూర్తి చేయాలి. నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడంతో పాటు పంపిణీ నష్టాలను కూడా తగ్గించుకోవడం పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఈ పథకానికి ఒక్కొక్క రైతుకు 14,000 రూపాయలు, దాదాపు 14,500 రూపాయలు అయితే ఖర్చు పెట్టి అదనపు పరికరాలు కొని వారికి అయితే ఇస్తున్నాం. ఒక్కొక్క కనెక్షన్కి మీటర్లు అయితే బిగిస్తున్నాం అని చెప్పేసి రైతులకు అంటున్నారన్నమాట. సో ఇది ఏపీలోని మోటార్లకు మీటర్లు బిగించి దానికైన ఖర్చు అంతా కూడా ప్రభుత్వం పెట్టుకొని ఇంత భారం అయితే భరిస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. 25కి ఇవన్నీ కూడా రాష్ట్రంలో అందరు రైతులకు కూడా మోటార్లకు స్మార్ట్ మీటర్లు అయితే రాబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.